NTR జిల్లా జగ్గయ్యపేట YCP శాసనసభ అభ్యర్థిగా సామినేని ఉదయభాను నామినేషన్ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సామినేని ఉదయభాను మాట్లాడారు. గడిచిన ఐదేళ్ల నుంచి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రజల గడప వద్దకే తీసుకువెళ్లామని, పట్టణాభివృద్ధితో పాటు గ్రామాలలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కేశినేని నాని, రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, నందిగామ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, మాజీ మహిళా కమిషనర్ చైర్మన్ వాసిరెడ్డి పద్మ, నియోజకవర్గ పరిశీలకులు నూతలపాటి హనుమయ్య, విమల భాను ఫౌండేషన్ చైర్మన్ సామినేని విమల భాను, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రకాలుగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో వత్సవాయి, పరిగెంచిపోలు, జగ్గయ్యపేట, జగ్గయ్యపేట టౌన్, నందిగామలో గ్రామాలు అన్నిటికీ కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఒకటి ఆలోచించాలి. మన ప్రత్యర్థి ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య ఏమాత్రం అభివృద్ధి చేశాడా ఒక్కసారి ఆలోచించమని చెప్పండి. నేను చెప్తాను నేను చెప్తాను ఒకటి నుండి ఇరవై దాకా నాన్ స్టాప్ గా చెప్తాను. ఆయన్ని ఒకటి నుండి నాలుగు చెప్పనండి, ఒకటి నుండి నాలుగు చెప్పనండి అభివృద్ధి చేశాడు. ఇవాళ మనం చేసాం, అభివృద్ధి చేసాం, ఇంకా అభివృద్ధి చేస్తాం. ఇంకా మనకి మంచి ప్రణాళికలు ఉన్నాయి. ఒక ప్రణాళికాబద్ధంగా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే అవకాశాలు మనకున్నాయి, మన నాయకత్వానికి ఉన్నాయి, మన నాయకుడికి ఉన్నాయి. కాబట్టి తప్పకుండా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని ఒక బంగారు నియోజకవర్గంగా, ఒక మంచి భవిష్యత్తు నియోజకవర్గంగా, మరి రాబోయే రోజుల్లో ఒక మోడల్ నియోజకవర్గంగా తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. అలానే మరి మీరందరూ కూడా తప్పకుండా మన పెద్దలు మాట్లాడే ముందు మరందరూ కూడా ఫ్యాన్ గుర్తుగా ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ మరి ఒక.